Mango పుల్ల ఐస్ చాలా ఈజీగా 5-5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సమ్మర్ అయిపోయింది, ఇప్పుడు ఐస్ క్రీమ్ ఏంటి అని చూస్తున్నారా? లేదండి, ఎడిట్ చేసి చాలా రోజులైంది, పెట్టడానికి పోస్ట్ చేయడానికి టైం సరిపోలేదనమాట, అందుకని పోస్ట్ చేయలేదు. ఈ ఐస్ క్రీమ్ కోసం మనం ముందుగా ఒక mango ని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం షుగర్ని యాడ్ చేసుకుని, షుగర్ వేసుకున్నా పర్లేదు వేసుకోకపోయినా పర్లేదు, ఆప్షనల్ అండి. పాలు కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనకి కొంచెం జారుడు కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుందన్నమాట ఐస్ క్రీమ్ అనేది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 6 to 8 hours పాటు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. నేను దీనిపైన అల్యూమినియం ఫాయిల్ అనేది కవర్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేవి పెడుతున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 6 to 8 hours అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది, మనకి రెడీ అయిపోతుంది ఐస్ అనేది. ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ అనేది ఇలా వాటర్లో డిప్ చేసామంటే ఐస్ క్రీమ్ మనకి మౌల్డ్ నుంచి ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మ్యాంగోస్ దొరుకుతున్నాయి కదా, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.